జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము 19వ శ్లోకము. యో మామేవం అసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిత్ భజతి మాం సర్వభావేన భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే ఏ విధమైన సంశయము లేకుండా, ఏమాత్రము అనుమానము లేకుండా నన్ను పురుషోత్తమునిగా, సర్వోత్కృష్టమైన ఉత్తమ పురుషుడిగా తెలుసుకుంటారో, నన్ను పురుషోత్తమునిగా నమ్ముతారో వారికి ఇక అన్నీ తెలిసినట్టే, వారికి సంపూర్ణమైన జ్ఞానము ఉన్నట్టే. అంతేకాదు అర్జున, అట్లా నన్ను పురుషోత్తమునిగా పరిపూర్ణముగా హృదయపూర్వకముగా నమ్మినటువంటి వారు నన్ను అన్ని విధాలుగా పూజించినట్టే, నన్ను అన్ని విధాలుగా సంపూర్ణముగా తృప్తిపరచినట్టే, నన్ను అన్ని విధాలుగా ప్రసన్నుణ్ణి చేసుకున్నట్టే అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము తనని క్షర అక్షర పురుషుల కంటే అన్ని విధములుగా వేరైనవాడు, గొప్పవాడు, సర్వోత్కృష్టమైనవాడు, పురుషోత్తముడు అని తెలుసుకోవటమే నిజమైన జ్ఞానము, సంపూర్ణ జ్ఞానము. తనను పొందడానికి అదే ఉత్తమమైన ఉపాయము అని నిశ్చయంగా స్పష్టంగా ఉపదేశిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తనని పురుషోత్తముడిగా హృదయపూర్వకముగా ఏ విధమైన సంకోచము, సంశయము, అనుమానము లేకుండా నమ్మటమే తనకు మనము అన్ని విధాలుగా సేవ చేసినట్టని, తనకు మనము అత్యంత ఇష్టమైనటువంటి భక్తులం అయినట్టే అని సుస్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ శ్రీమన్నారాయణుడి, శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఇక మనము చేయవలసింది ఏమిటంటే, మనకు ఉన్నటువంటి అత్యంత పరిమితమైన జ్ఞానముతో అనవసరమైనటువంటి వాదనలు చేసుకోకుండా, అనవసరమైన అనుమానాలు పెట్టుకోకుండా, మన ఇష్టాయిష్టాలను ప్రక్కన పెట్టి సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను బాగు చేయటం కోసం ఇంత స్పష్టంగా చెబుతున్నటువంటి విషయాన్ని మనస్సుకు బాగా పట్టించుకొని శ్రీమన్నారాయణుడే సర్వోత్కృష్టమైన పురుషుడని, పురుషోత్తముడని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడి మొర ఆలకించి రక్షించటము కోసమని హుటాహుటిగా బయలుదేరినటువంటి శ్రీమన్నారాయణుని వెంట, శ్రీ మహావిష్ణువు వెంట శ్రీ మహాలక్ష్మీదేవి, ఆ వైకుంఠములోని ఆబాల గోపాలమంతా కూడా స్వామి వెంట పరుగులు తీస్తూ ఉన్నారు. స్వామి ఎక్కడికి వెడుతున్నాడో తెలియటం లేదు. అలా స్వామి వెంట వెడుతున్నటువంటి అమ్మవారి మనస్సులో అనేక రకమైనటువంటి ఆలోచనలతో అమ్మ బయలుదేరి వెడుతూనే ఉంది. అలా వెడుతున్నటువంటి అమ్మ యొక్క దివ్యమంగళ విగ్రహము ఏ రకంగా ఉంది అనంటే, తాటంకాచలనంబుతో భుజనటద్ధమ్మిల్ల బంధంబుతో సాటీముక్త కుచంబుతో నదృఢ చెంచత్కాంచితో శీర్ణ లాలాటాలేపముతో మనోహర కరాల్లగ్నోత్తరీయంబుతో కోటీందు ప్రభతో నురోజభర సంకోచద్వి లగ్నంబుతో. చలించుతూ ఉండేటటువంటి, అటు ఇటు కదలాడుతూ ఉండేటటువంటి కర్ణభూషణములతో, చెవులకు ఉండేటటువంటి ఆభరణములతో అమ్మ ప్రకాశిస్తోంది. భుజముల మీద వ్రాలి అటు ఇటు నటిస్తూ ఉండేటటువంటి అందమైనటువంటి కేశములు కలిగిన అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి ప్రకాశిస్తోంది. చీర చేత కప్పబడినటువంటి వక్షసీమ, చక్కగా కదలాడుతూ ఉన్నటువంటి వడ్డానము, అందముగా అలంకరింపబడినటువంటి ఫలభాగము, నుదుటి భాగము, ఆ రకమైనటువంటి అందముతో సౌందర్యముతో ప్రకాశిస్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి తన కొంగును చేతులతో పట్టుకొని హుటాహుటిగా వెడుతున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెడుతున్నాడో తెలియనటువంటి శ్రీ మహావిష్ణువు వెంట ఆ మహాలక్ష్మీదేవి బయలుదేరి వెడుతోంది. అమ్మవారి మనస్సు నిండా ఆలోచనలు రేకెత్తుతూ ఉన్నాయి. స్వామి ఎక్కడికి వెడుతున్నాడో తెలియటం లేదు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము 19వ శ్లోకము. యో మామేవమసమ్మూఢః జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత. యో మామేవమసమ్మూఢః జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.